మార్నింగ్. ఏ స్కూల్ నాన్న?
శ్రీనివాస్.
శ్రీనివాసనా? నువ్వు బిఎస్ఆరా? ఏ క్లాస్ ఇద్దరు?
8th class sir.
బాగా చెప్తున్నారా?
చెప్తున్నారు.
ఫుడ్ అంతా బాగుందా? ఆల్ the best నాన్న. బాగున్నావమ్మా? బాగున్నా పెద్దమ్మా? ఏంది నాకు నేను అనుకున్నా మీరు పెట్టుకున్నప్పుడే రంపులు పెట్టుకోవడానికి ఉన్నారని చెప్పేసి. ఏ సైడ్?
ఎస్
నాకు తెలుసు మీరు పెట్టుకుంటే ఇళ్ళ కాడ ఇవే రంపులు ఉంటాయని.
మాట్లాడింది అర్థమైంది.
అటు చూడండి ఆ పవర్ లూమ్ వాళ్ళును వీళ్ళు ముందు ఆపిచ్చేసేయండి పవర్ లూమ్ అంతా. సరే వెళ్ళండి, నేను పోయి మాట్లాడొచ్చి ఇంకా గలాడ పెట్టుకుంటాను. పర్లేదు, thank you. పేచీలు పెట్టుకుంటే చాలు ఏదో ఒకటి పెట్టుకుంటారు.
అంతేనా? ఒక్కసారి అంతే కాదు, కంటిన్యూ అవుతూనే ఉంటుంది. వాళ్ళు ఇళ్ళన్నా ఖాళీ చేయాలా, లేదంటే వీళ్ళనే మారాలా. ఈ రెండింటిలో ఏదో ఒకటి చేస్తారు.
ఈ డోర్ టు డోర్ కలెక్షన్స్ మీద కొద్ది చూసుకోండి. అంటే మనం గవర్నమెంట్ నుంచి పర్మిషన్ ఎందుకు, మనమే ఆర్గనైజ్ చేసుకొని చేసుకోవచ్చు కదా. ఒక ట్రస్ట్ లాగా ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ నుంచి అన్నా ఇచ్చేసినా ఏర్పాటు చేస్తే బెటర్ కదా. Okay, well and good. House to house collection అవుతుంటే పర్వాలే, కానీ అది లేకపోతే మనం మెయింటైన్ చేయలేం, ఏం చేయలేం.
చేయలేం సార్. ఎక్కడ పడితే అక్కడ చెత్త పడుతుంది సార్. ఈ ఎక్స్టెన్షన్ ఏరియా సార్, మేము కోర్ టౌన్ అంతా మనం బాగా చేస్తాం.
అవును, కోర్టు అంత బాగానే ఉంటుంది. ఈ రోజునే చేసుకుని రేపు చూస్తాం. ఏంటమ్మా ఇక్కడ మీకు బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేసినారండి? మందు తాగేటివి ఇవన్నీ
బాయ్స్ టౌన్ స్కూల్ దగ్గర, అక్కడ గుడిసె కొట్టాము స్కూల్ దగ్గర సార్, ప్రైమరీ స్కూల్.
ఇప్పుడేం లేవు కదా కేసెస్, తగ్గిపోయినాయా?
ఇప్పుడు ఏం లేదు.
ఎన్ని ఉన్నాయండి కరోనా కేసెస్
కరోనా కేసెస్ ఏం లేవు సార్, జీరో, ఏం లేవు సార్.
ఐసోలేషన్లో కానీ ఎక్కడే కానీ? ఎక్కడేం లేవు కదా. Good good. And ఇవి టెలిమెడిసిన్
టెలిమెడిసిన్ అయితే 15 ఇచ్చాం సార్, ఇప్పుడైతే ప్రజెంట్ ఏం లేవు,
ఇంకా రావటం లేదు. ఏమన్నా డిసీజెస్ వస్తున్నాయా?
ఏం లేదు సార్, ఏం లేవు సార్,
సీజనల్ డిసీజెస్ ఏమైనా ఉన్నాయా? ఏం లేవు కదా. టైఫాయిడ్ కానీ మలేరియా కానీ ఏం?
ఏం లేవు సార్. మొన్న 2 కేసెస్ వచ్చాయి సార్ 1 month back.
మలేరియానా టైఫాయిడా?
Dengue sir.
Dengue అంటే ఒకటే ఏరియానా?
ఒకటే ఏరియాలో సార్, అటు సైడ్ పార్ట్ బిలో 1 బార్లో అవి రెండు క్యూర్ అయ్యాయి సార్.
క్యూర్ అయినాయి కాబట్టి రీజన్ ఏమైంది ఆ ఏరియాలో?
సార్ అక్కడ డ్రైన్స్ లేవు సార్, కొంచెం క్లీన్ చేయించాం సార్. వాటర్ స్టాగ్నేట్ ఉంటే.
సో ఇలా మలేరియా కేసెస్ కానీ ఏవైనా కానీ ఉన్నప్పుడు సీజనల్ ఆ ఏరియా అంతా కూడా ఆయిల్ బాల్స్ వేయించేసి వాటర్ స్టాగ్నేషన్ ఎక్కడున్నా కానీ చూసుకోండి. ఇప్పుడు ఏం సీజన్ పోయింది కానీ నెక్స్ట్ సమ్మర్ కాబట్టి చూసుకోండి, సరేనా? అండ్ ఈ డ్రింకింగ్ వాటర్ కూడా కమింగ్ సమ్మర్ కదా, ఎక్కడైనా లీకేజెస్ ఉన్నా కానీ ఇవన్నీ కూడా అరెస్ట్ చేసేసుకోండి, ఏ రోజు అడ్రస్ చేసుకొని క్లియర్ అప్ చేసుకోండి. ఎక్సెస్ ఇదేనా ఆ ఎస్టీపీది ఇచ్చారా మళ్ళీ తహసీల్దార్ గారికి సార్?
వచ్చాడు సార్, ఆయన వచ్చాడు సార్. ఇప్పుడు పబ్లిక్ హెల్త్ వాళ్ళు మళ్ళీ ఇవ్వాలి సార్. వాళ్ళు వచ్చి సర్వేర్ కూడా చూసి వెళ్ళారు సార్. ఇప్పుడు మన పబ్లిక్ హెల్త్ నుంచి
అదే లెటర్ కూడా మేము నిన్న లెటర్ తీసుకున్నాం. అది ఎస్సీ గారు అడిగారంట, మేము పంపించినాము.
ఇది డెన్సిటీ ఉన్న ఏరియాలో మాత్రం మేక్ షూర్ that కాలువలు అనేది కొద్దిగా తొందరగా అయిపోయేది.
అవే అట్లా ఎక్కడైతే పబ్లిక్ ఉన్నారో వాళ్ళకి అవే అక్కడే ప్రిఫరెన్స్ ఇస్తున్నాం సార్, అవే చేస్తున్నాం.
Public and where is the admin yourself? Last time కూడా మేము అన్నిసార్లు చెప్పినాం విఎల్టీస్ ఇవన్నీ చూడు ఈ పబ్లిక్.
రైల్వే క్వార్టర్స్ పక్కన ఉన్నది ఒకటే.
అవునమ్మా, నేను ఇక్కడ ఇన్ని ఉన్నాయి, ఇవన్నీ ఐడెంటిఫై చేసి tell the owners to clean the things. Clean చేయండి, లేకుంటే మేమే బోర్డ్స్ పెట్టి చేయాల్సి వస్తుంది. Make sure of that.
Sir సెలవు.
ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నాయండి?
సార్ ఒకటి ఉంది సార్, చెప్తాను
దమ్మా, take down your mask. Right, all the best మా.
Thank you thank you.
Right hero, thank you మా. రామస్వామి, నువ్వు పని చేయాలప్పా, కొద్దిగా వంగాలి, సరేనా? రైట్, దాబునా. రైట్ హీరో, అంతే కదా సార్? రైట్, కొద్దిగా అది క్లియర్ అప్ చేసుకొని ఈ హౌసింగ్ విను ఇవన్నీ హౌసింగ్ అయితే మనం అనుకున్నట్టుగానే చేస్తేనే తప్ప మన ప్రోగ్రెస్ చూపించాలి.
ఓకే.
అదర్వైజ్ ప్రతి ఒక్కరు ఇదే అంటారు.
20వ తేదీకి మనము 11,11,890 90 డేస్ వాళ్ళకి కూడా పంపేస్తాం. అది ఎంఆర్ఓ గారిని ఎక్కడ సైట్స్ చెప్పండి అని అడిగారు. ఎక్సర్సైజ్ చేస్తున్నాను ఈరోజు రేపు. మనకు వచ్చినాయి సార్. మనకు కొత్తవి డిపిఆర్ వాళ్ళు ఇవ్వాలి. వాళ్ళు మోటారు పంపు ఇప్పుడు కరోనా టైం నుంచి రోజు మానిటర్ చేస్తారు. కానీ వాళ్ళు ఈ రోజు ఇస్తాం రేపు ఇస్తాం అని అట్లే ఉన్నారు సార్. ఒకసారి నేనైతే నా లెవెల్ గట్టిగా చెప్తున్నాను సార్. పోతే గట్టిగా డిపిఆర్ మీద బ్లాక్ చేసి చేసుకోవాలి, చేయాలి సార్.
బ్లాక్ లిస్ట్ అయితే పిలిపిండి ఒకసారి గట్టిగా నోటీస్ పంపిండి ఫస్ట్, మిమ్మల్ని ఎందుకు బ్లాక్ లిస్ట్, మీకు ఎందుకు బ్లాక్ లిస్ట్ చేయకూడదని
14 నోటీసులు ఇచ్చాము సార్. 14 నోటీసులు ఇచ్చాము సార్.
లేకుంటే ఇంకా కాదు, లేకుంటే ఎస్సీకి చెప్పేసాను వాళ్ళ ఏజెంట్స్ కొందరు పెట్టి నేను కూడా మాట్లాడుతాను,
మీ నుంచి కొంచెం
నేనే మాట్లాడతాను, పిలిపిస్తే సార్.
Yes sir.
Right.
Ashok Ashok Ashok.
మన సెక్రటరీ ఆఫీస్లో ఉన్నాం.